నమస్తే, welcome to Prapancha Telugu. అయితే పగడాల ప్రవీణ్కి సంబంధించి ఇప్పుడు ఒక పెద్ద వైరల్గా మారిందని చెప్పుకోవాలి. అయితే దీని వెనుకున్నటువంటి ఒక ఆంతర్యం ఏంటి, దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మనం చూసుకుంటే పగడాల ప్రవీణ్ సంబంధించి గత వారం క్రితమే ఒక పోస్ట్ పెట్టినట్టు ఆ పోస్ట్ చాలా వైరల్గా మారింది. దాన్ని అంతకుముందు అంత పెద్ద పట్టించుకోలేదు. కానీ వారం తిరక్క ముందే ఆయన రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పి, దాని మీద మళ్ళీ హత్య జరిగిందని చెప్పి, కూటమి ప్రభుత్వం ఏదో చేసిందని చెప్పేసి అది వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే పగడాల ప్రవీణ్ గారిది హత్యా ప్రమాదం అనేది చెప్పడానికి మనం ఎవరు అండి? ఒక మనిషి చనిపోయారు యాక్సిడెంటల్గా, అది హత్య చేశారా ఎవరైనా, లేదు నిజంగానే ప్రమాదంలో చనిపోయారా అనేది పోస్ట్ మార్టం జరిగితే కానీ మనకు తెలియదు. కానీ ఇప్పుడు ప్రాథమికంగా ప్రతి వాళ్ళు నిర్ధారించింది ఏంటంటే అది ఒక యాక్సిడెంట్ అనే తెలుస్తుంది. కానీ ఇక్కడ కొన్ని సందేహాలు అందరికీ వస్తున్నాయి. ఒక 4-5 అంశాలు అనేది సందేహాస్పదంగా ఉన్నాయి. ఒకటి, ఆయన మొహానికి దెబ్బ తగలడం, హెల్మెట్ ఏదైతే ఉందో అది విరిగిపోవడం. రెండోది, ఆయనకి ఒక పక్క పడిపోతే రెండో పక్క దెబ్బలు తగలడం. మూడోది, సీటు మీద బ్లడ్, తర్వాత పెట్రోల్ ట్యాంక్ మీద బ్లడ్, తర్వాత ఇంకొక చోట కూడా ఎక్కడో బ్లడ్ ఉంది అనేది వాళ్ళు చెప్పేది.
అదిగాక బాడీ పైన కూడా బైక్ ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు.
బైక్ ఉందని అంటున్నారు, అది కరెక్ట్గా మనకు తెలియదు. ఇంకోటి ఏమైందంటే ఆయన బయలుదేరినప్పుడు ఎర్లీ మార్నింగ్ బయలుదేరారు కాబట్టి కొంచెం ఫాగ్ ఉంది అని అన్నారు. తర్వాత హెడ్ లైట్ అయితే లేదు బండికి. ప్లస్ మనం ఆ విజువల్ చూస్తే అది సహజంగానే బండి వస్తుంది అని అనిపిస్తుంది మనకి, తెలియదు మనకి. అంటే వెనకాల ఎవరైనా వచ్చారా లేదా అనేది కూడా ఒక విజువల్లో మనకేం తెలియలేదు. మరి ఇది విజువల్స్లో అది కొంచెం బ్లర్గా వస్తుందా అంటే because of మంచు వల్ల మనకేమి ఇంకా సరిగా అవగాహన లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తిగత కొద్ది కాలంగా ఒక మతాన్ని ఉద్దేశించి ఎక్కువ తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు అని దాని మీద నిరసనగా వీళ్ళందరూ కూడా ఒక కంప్లైంట్ ఇవ్వడానికి రాజమండ్రికి వెళ్తున్నారు. ఇక్కడ ఒకటి మాత్రం మనం చెప్తామండి, ఏ మతం వాళ్ళైనా ఇంకొక మతాన్ని కించపరుస్తూ మాట్లాడకూడదు, ఇంకొక మతం వాళ్ళని కించపరచకూడదు. అది హిందువులైనా సరే, క్రిస్టియన్స్ అయినా సరే, ముస్లిమ్స్ అయినా సరే, ఎవరి మత విశ్వాసాలు వాళ్ళవి, ఎవరి మత పద్ధతులు వాళ్ళవి. ఎవ్వరూ కూడా ఇప్పుడు క్రిస్టియన్స్ హిందువులు అనకూడదు, హిందువులు క్రిస్టియన్స్ అనకూడదు, ఇద్దరూ కలిపి ముస్లిమ్స్ అనకూడదు. అదేవిధంగా నాది ఎక్కువ నీది తక్కువ, లేకపోతే నీది ఎక్కువ నాది తక్కువ అనే చర్చ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు గొడవలు మొదలవుతాయి.
కాబట్టి మత విశ్వాసాల విషయంలో మాత్రం ప్రతి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మనం ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం మనం. కాబట్టి ఎవరి మతం వాళ్ళది, ఎవరి కులం వాళ్ళది, ఎవరి పద్ధతులు వాళ్ళవి, వాళ్ళు వాళ్ళ ఇష్టంగా వాళ్ళు బతుకుతారు. కాకపోతే ఏంటంటే ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాల విషయంలో చాలా సందేహాస్పదంగా జరిగాయి కాబట్టి ఇవాళ చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఇది హత్యేమో అని కూటమి ప్రభుత్వం మీద దాన్ని నెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అసలు ఒక ప్రవీణ్ పగడాలనే వ్యక్తిని హత్య చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన ఒక పాస్టరు. ఇప్పుడు ఆయన ఏ రకంగా రాజకీయంగా అసలు వీళ్ళకి సంబంధం ఉంది ఒకటి. రెండు, అసలు ఒక మతానికి సంబంధించిన వ్యక్తిని చంపించాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఉంటుంది? ఇప్పుడు వాళ్ళకి ఇది అసలు ఇది ముఖ్యమే కాదు కదా. ఇప్పుడు ఆ వ్యక్తి చనిపోయారా బతికారా అన్నది ఏ వ్యక్తి చనిపోయినా ఒక ముఖ్యమైన అంశం అంతవరకే. ఇప్పుడు ఆయన ఒక మతానికి సంబంధించిన వ్యక్తి, ఒక పాస్టర్ కాబట్టి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా స్పందించారు. చాలామంది సందేహం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి దీని మీద లోతైన పరిశోధన చేస్తాము, పరిశీలించాక నిజానిజాలు ప్రజలకు వెల్లడిస్తామని చెప్పారు. అక్కడితో వాళ్ళ ఏమనాలి, వాళ్ళ బాధ్యత అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత అది. ఆల్రెడీ వాళ్ళు రంగంలోకి దిగారు. కాబట్టి ఇప్పుడు మన పాస్టర్స్కి చెప్తున్నది కూడా అదే. మీరు కూడా మీరు ఒక మతాన్ని, మీరు అంటే ఒక మతం తరఫున మీరు మాట్లాడుతున్నారు, వెల్ అండ్ గుడ్. కానీ ఇంకో మతాన్ని మీరు కించపరచద్దు. ఎవరు కించపరిచినా ఎవరు సహించక్కర్లా. కానీ దానికోసం మత విద్వేషాలు రెచ్చగొట్టద్దు, రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలని చూడొద్దు. మీ వెనకాల ఎవరున్నారో ఎవరు లేరో ఎవరికీ తెలియదు. ఇది రాజకీయంగా మీరు మాట్లాడుతున్నారా లేదు మీ అంతటి మీరు మాట్లాడుతున్నారా అనేది అది ఇమీడియట్గా మనకైతే తెలియదు. కాబట్టి వాళ్ళకి మనం చెప్తున్నది ఒకటే, ఈ పాస్టర్స్ కావచ్చు, అంటే ఈ క్రిస్టియన్ సంఘాలు కావచ్చు, తొందరపడి ఎవరు ఎవరిని అనుకోవద్దు. ఇప్పుడు మాటలు మీరినందువల్ల కలిసి వచ్చేది ఏముంది? ఇది ఒక సందేహాస్పద మృతి అని మీరు అనుకున్నప్పుడు తప్పులేదు. అది అంటే సహజంగా ఆయన యాక్సిడెంట్లో మరణించారా లేదు ఎవరైనా హత్య చేశారా అనేది మీరు సందేహించడంలో తప్పులేదు. కానీ ఆ సందేహానికి ఊతం ఇచ్చేలాగా మీరు వ్యాఖ్యానాలు చేయొద్దు. అదొకటి. రెండోది, పలానా ఒక పెద్ద ఛానల్ రిపోర్టర్ ఇలా అన్నారు, ఒకవేళ నిజంగా అది హత్య అయినా హత్య అని బయటికి రాదు, డాక్టర్స్ అది సహజ మరణం అంటారు అని ఒక స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు. అందుకనే కదా మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వకూడదని వెంటనే ప్రభుత్వం స్పందించింది ఆల్రెడీ. కాబట్టి మీరు నేను చెప్పేదానికి సరిపోం, అది సహజ మరణమా అనడానికి మీరు నేను డాక్టర్స్ కాదు. కాబట్టి let the doctor will say, అంతే కదా. ఆ రిపోర్ట్ వచ్చాక మీరు మాట్లాడండి. ఇప్పుడు హిందువులు క్రిస్టియన్కి సంబంధించి వాళ్ళ ఆచారాలు కావచ్చు, వాళ్ళ మత విశ్వాసాలు కావచ్చు, వీళ్ళు వ్యంగ్యంగా మాట్లాడొద్దు. అదేవిధంగా వాళ్ళు కూడా హిందువుల్ని రెచ్చగొట్టేలా మాట్లాడాల్సిన పని లేదు. ఇద్దరూ కలిపి కానీ లేకపోతే విడివిడిగా కానీ ముస్లిమ్స్ని అనొద్దు, ముస్లిమ్స్ కూడా వీళ్ళిద్దరిని అనొద్దు. ఎందుకంటే మీరందరూ కూడా ఎటువంటి అంటే ఒకళ్ళనొకళ్ళు అనుకోకుండా మీరు సామరస్యంగా జీవించాలి. కాబట్టి మతాలను గౌరవించుకుంటూ మనుషులుగా మీరు బతకాలి. మనందరం కూడా చేయాల్సిన పని అదే. ఇప్పుడు ప్రతి మతంలోనూ మంచి ఉండొచ్చు, ప్రతి మతంలోనూ చెడు ఉండొచ్చు, మనకు తెలియదు. అది వాళ్ళ వాళ్ళ దృష్టికోణాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి దాని మీద మనం కమెంట్స్ చేసి, లేదు ఒకళ్ళని మనం వేరే రకంగా మాట్లాడి, అది వాళ్ళ మతానికి సంబంధించిన ఒక పదాన్ని తీసుకుని మనం పదే పదే వాళ్ళని అనడం అనేది కూడా చాలా తప్పు. దానివల్లే ఈ గొడవలన్నీ వస్తాయి. సరే, ఏది ఏమైనా ఇవాళ దీని మీద ఆనంద్ సినిమా చేసిన రాజా స్పందించారండి. Because ఆయన కూడా పాస్టర్గా మారారు కాబట్టి పాస్టర్లు అందరూ యూనిటీ ప్రకటించారు, అంతవరకు సంతోషం, తప్పులేదు. కానీ దానికోసమని ఎటువంటి అంటే ర్యాలీలు చేయడం కానీ లేదు, అంటే అక్కడ వాతావరణాన్ని కలుషితం మాత్రం చేయొద్దని చెప్తున్నాం మనం. ఈ ప్రవీణ్ గారి ఆత్మకి మాత్రం శాంతి చేకూరాలి, వారిది సహజ మరణం కావాలనే మనం కోరుకుందాం. ఈ మరణాన్ని ఆధారంగా చేసుకుని వేరే అంటే వైసీపీ లాంటి పార్టీలు దీన్ని రాజకీయం చేయడానికి చూడొద్దు. ఆల్రెడీ మార్గాని భరత్ లాంటి వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేశారు. వాళ్ళకు ఒకటే చెప్తున్నాము, మీరు శవాల మీద పేలాలు ఏరుకోకండి. అవకాశం దొరికింది కదా అని దాన్ని రాజకీయం చేసి దాన్ని ఏదో మీకు అనుకూలంగా మార్చుకోవాలని చూడకండి. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలకు తెలుసు. ప్రవీణ్ హత్య లేకపోతే నిజంగా ప్రమాదం అనేది మనకి సాయంకాలంలోపు పోస్ట్ మార్టం ద్వారా తెలుస్తుంది. తెలిసాక ప్రతి ఒక్కళ్ళు స్పందించండి. అంతవరకు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దని మాత్రం మనం చెప్తున్నాం.
సో చూద్దామండి, ఖచ్చితంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమొస్తుంది, ఏం సంగతి అనేది చూద్దాం మరి. నమస్తే.
నమస్తే.